Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు senior journalist Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, Sajjala కి ఈసీ షాక్ ఇచ్చింది సార్. సో తన మీద సిఐడి విచారణ జరపాలని చెప్పేసి ఈసీ కోరింది. అసలు ఏం జరిగింది సార్, మరి ఎందుకంటారు సార్?
యా మొన్న ముందు దీనికంటే ముందు ఏం జరిగిందనేది చూస్తే, అంతకుముందు చంద్రబాబుకి తర్వాత లోకేష్ వీళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చారు. Malladi Vishnu sitting M L A Vijayawada central. So ఆయన ఇస్తే ఈసీ అవన్నీ పరిశీలించింది. అందులో ప్రధానంగా ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దాని వల్ల భూములన్నీ జగన్ లాక్కుంటాడని భయభ్రాంతం చేసే విధంగా ఐవీఆర్ఎస్ అంటే ఇంటరాక్టివ్ వాయిస్ రెస్పాన్స్ సిస్టమ్ అంటారు. కాల్స్ అంటే మనకి అనేక కాల్స్ వస్తూ ఉంటాయి, వాయిస్ కాల్స్ అంటాం, అది అట్లాంటివి వస్తుంటాయి కదా. అట్లాగా వీళ్ళు పెట్టేసి మీ భూముల్ని లాక్కుంటాడు జగను, జగన్ ఓడించండి అన్న పద్ధతిలో వీళ్ళు బల్క్గా ప్రజలందరికీ వెళ్తున్నాయి కాల్స్.
ఓకే.
సో దాని మీద వీళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. ఇమీడియట్గా అవన్నీ పరిశీలించి సిఐడి ఎంక్వైరీకి ఆదేశించారు. సిఐడిలో సైబర్ సెల్కి ఇచ్చారు. సిఐడి ఇప్పుడు ఏం చేసిందంటే వాళ్ళ మీద కేసు పెట్టింది. ఏ వన్గా చంద్రబాబు, ఏ టూగా లోకేష్ని చేర్చింది. దాని మీద ఎంక్వైరీ స్టార్ట్ చేసింది. దాని కౌంటర్గా తెలుగుదేశం వాళ్ళు ఏం చేశారంటే వర్ల రామయ్య వెళ్ళి ఇంకొక కంప్లైంట్ ఇచ్చాడు. అదేంటంటే పెన్షన్లు ఇట్లాగా ఇండ్లల్లో ఇవ్వడ ఇవ్వకపోవడానికి చంద్రబాబు కారణం అని ఐవీఆర్ఎస్ కాల్స్ వీళ్ళు కూడా Sajjala Ramakrishna Reddy వాళ్ళ అబ్బాయి Sajjala Bhargav Reddy, అతను IT సెల్కి YCP I T cell incharge అనమాట. సో తన మీద కంప్లైంట్ ఇచ్చారు. ఇప్పుడు తన మీద కూడా సిఐడిని ఆదేశించారు. అంటే ఇది పోటాపోటీగా అప్పట్లో ఇక్కడ బెదిరించినట్టుగా నీకు సిఐడి ఉంది, నాకు సిఐడి ఉంది, నీకు ఏసీబీ ఉంది, నాకు ఏసీబీ ఉంది, నీకు ఇంటెలిజెన్స్ ఉంది, నాకు ఇంటెలిజెన్స్ ఉంది అని కేసీఆర్ని అప్పుడు చంద్రబాబు బెదిరించాడు కదా.
అవును.
అలాగే ఇప్పుడు కూడా నా మీద సిఐడి చేస్తారా, మీ మీద కూడా చేస్తామని వాళ్ళు. ఎందుకంటే నేను ఇందాక ఒక వీడియోలో చెప్పినాను, ఇక్కడ అక్కడ ఎవరికి ఏమి నీతి నిజాయితీ లేకపోతే కోడ్ ఆఫ్ కాండక్ట్ ఇవి చేయొచ్చు ఇవి చేయకూడదు అనేది ఏం లేదు. దేన్ని దేనైనా ఉపయోగించుకోవాలనే ఒక డెస్పరేట్ సిచ్యువేషన్ ఇరువైపులా కనిపిస్తుంది. ఇటు వైసీపీలో ఇటు కూటమిలో డెస్పరేట్గా ఉన్నారు ఇద్దరు. ఎందుకంటే ఇద్దరికి కూడా life and death situation. So ఈ క్రమంలో రకరకాల ఆరోపణలు, కౌంటర్ ఆరోపణలు చేసుకోవడం, ప్రచారాలు విపరీతంగా, కోర్టులు చెప్పినా కూడా వినకపోవడం, కోర్టులు వివేకానంద రెడ్డి హత్యను గురించి మాట్లాడొద్దని కడప కోర్టు చెప్పింది, డిస్ట్రిక్ట్ కోర్టు.
దాని మీద కూడా హైకోర్టుకి వెళ్ళినా కూడా హైకోర్టు మీరు అక్కడే తెలుసుకోండి వెళ్ళండి అని చెప్పింది. అయినా కూడా కడప కోర్టు తీర్పుని ఎవరూ ఫాలో కావట్లేదు. వివేకానంద రెడ్డి అతను మాట్లాడుతూనే ఉన్నారు, జరుగుతూనే ఉంది. అంటే ఏ వ్యవస్థలని కూడా వీళ్ళు గౌరవించదలుచుకోలేదు. ఇటు ప్రజలను కావచ్చు, ఇటు ప్రజాస్వామిక విలువలు కావచ్చు, కోర్టులను కావచ్చు, ఏ వ్యవస్థలను కూడా ఎవడు కూడా ఏ ప్రత్యే అభ్యర్థి కూడా పట్టించుకోవట్లేదు. ఎందుకంటే డెస్పరేట్ సిచ్యువేషన్లో రెండు క్యాంపులు ఉన్నాయి, గెలుపే గెలుపే ముఖ్యం. అందుకని సర్వ శక్తుల్ని కూడా చూసుకొని ఉన్న ఎన్ని ఆయుధాలు ఉన్నాయో అన్నిటినీ ప్రయోగించి ప్రత్యర్థుల మీద ఏదో ఒకటి చేసి గెలవాలి అన్న ఇది కనిపిస్తూ ఉంది. ఇంత డెస్పరేట్ సిచ్యువేషన్ నేను ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో చూడలేదు. సో ఆ స్థాయిలో ఉంది. ఇది నేను చెప్పడమే కాదు, చాలామంది సీనియర్ సిటిజన్స్, పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా చెప్తున్నారు. ఆంధ్రాలో మన రాజ్దీప్ సర్దేశాయ్ కూడా ఆ మాట అనేసి వెళ్ళారు, ఇట్లాంటి సిచ్యువేషన్ చూడలేదని. సో అంటే ఒక భయాందోళనలు ఉన్నాయి. సర్వేలు కూడా నలభై సర్వేలు వచ్చాయి ఇప్పటికీ, దాదాపు ఇరవై సర్వేలు ఒక పక్క, ఇంకొక ఇరవై సర్వేలు ఒక పక్క ఉన్నాయి. ఇట్లా సర్వేలు కావచ్చు, లేకపోతే ప్రజల నాడి అనేది కరెక్ట్గా ఎవడు కనిపెట్టలేకపోతున్నాడు. హండ్రెడ్ పర్సెంట్ షూరిటీ అనేది ఎవరికి లేదు, నేను మనమే గెలుస్తున్నాం అన్న షూరిటీ లేదు. అందుకని ఏం చేస్తున్నారంటే ఎన్నికల కమిషన్ని కూడా ఎవరు ఉపయోగించుకోవాలి. సహజంగానే ఎన్నికల కమిషన్ బీజేపీ చెప్పినట్టు వింటుంది. ఎందుకంటే ఎన్నికల కమిషనర్లు ముగ్గురు ఉంటారు సెంట్రల్లో, ముగ్గురిని నియమించే అధికారం ఉన్న కమిటీలో ముగ్గురు ఉంటారు. ఎవరంటే మోడీ, కేంద్ర మంత్రి, తర్వాత ప్రతిపక్ష నాయకుడు. సో ముగ్గురులో సహజంగానే మెజారిటీ ఇద్దరు చెప్పిందే వింటారు, అమలు అవ్వాలి.
ఓకే.
సో ఆయన ప్రతిపక్ష నాయకుడు కాదన్నా కూడా ఆయన ఏం చేసుకునేది లేదు. అందుకని ఏమవుతుందంటే ఇది దీన్ని కావాలనే బిల్లు తీసుకొచ్చారు. మామూలుగా అయితే అంతకుముందు దీంట్లో సుప్రీంకోర్టు న్యాయమూర్తి కూడా ఉండేవాళ్ళు. ఆయన్ని పక్కన పెట్టేసి తమకు అనుకూలంగా ఉండే విధంగా ఒక బిల్లు తీసుకొని వచ్చి ఈ పని చేస్తున్నారు మోడీ వాళ్ళు. సో అందుకని ఎన్నికల కమిషన్కి అటానమీ అనేది పోయింది, స్వతంత్ర ప్రతిపత్తి అనేది పోయింది. మోడీ కానీ బీజేపీ నాయకులు ఏం చెప్తే ఎన్నికల కమిషన్ అది వినాలి, ఎందుకంటే వాళ్ళు నియమించింది వాళ్ళే కాబట్టి రేపొద్దున ఎప్పుడన్నా తీసేయచ్చు.
ఓకే.
అందుకని వాళ్ళకి ఇబ్బంది ఉన్న వాళ్ళ దగ్గర రాజీనామా కూడా చేయించారు కదా మొన్న. సో అందువల్ల ఇప్పుడు ఇక్కడ కూటమిలో బీజేపీ ఉంది కాబట్టి కూటమి ఎన్నికల కమిషన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడం మొదలై మొదలైంది. మొన్నటి వరకు ఇన్ఫ్లుయెన్స్ చేయలేదేమో అని అందరూ అనుకున్నారు, కానీ స్టార్ట్ అయింది. నిన్న డీజీపీని బదిలీ చేశారు, ఇద్దరు అనంతపురం అండ్ రాయచోటి డిఎస్పీలని ఇద్దరిని బదిలీ చేశారు. సో ఇంకా కూడా బదిలీలు ఉంటాయంటున్నారు. సిఎస్ను కూడా బదిలీ చేసే అవకాశం ఉంది. దాదాపు ఇరవై ఐదు మందిని బదిలీ చేయమని పురంధేశ్వరి అనేక సార్లు కేంద్ర ఎన్నికల కమిషన్ పిటిషన్ పెట్టారు. నిన్న కనక మేడలు కూడా అక్కడ మాజీ ఎంపీ, ఆయన కూడా తెలుగుదేశం తరపున కూటమి తరపున వెళ్ళి ఎలక్షన్ కమిషన్ వెళ్ళి పెద్ద ఎత్తున వీళ్ళు ఎలక్షన్ కమిషన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి తమకు అనుకూలంగా డెసిషన్స్ తీసుకోవాలని, జగన్కి వ్యతిరేకంగా డెసిషన్స్ తీసుకోవాలని ట్రై చేస్తున్నారు. సో ఈ మొత్తం కాంటెక్స్ట్లో మనం చూడాలి. చూసినప్పుడు ఇటు సిఐడిని ప్రయోగించడం కావచ్చు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం కావచ్చు, ఈసీ అనేది స్టార్ట్ అయింది. నాకు తెలిసి ఈ ఈ ఐదారు రోజుల్లో డ్రాస్టిక్ మార్పులు జరిగే అవకాశం ఉంది. ఓవరాల్గా బీజేపీ చంద్రబాబుకు అనుకూలంగానే నిర్ణయాలు తీసుకునే వైపుగా కదులుతుంది. దాని స్ట్రాటజీలు మారడంలో నేను ఇందాక ఒక వీడియోలో చెప్పినట్టుగా అది సెంట్రల్లో కాన్ఫిడెన్స్ కోల్పోయింది. మనకు స్వతంత్రంగా మూడు వందల పైన సీట్లు వస్తాయని నమ్మకం బీజేపీకి పోయింది. రెండు వందల ప్లస్ వస్తేనే ఎక్కువ అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఎందుకంటే ఓటింగ్ సరళి చూసిన తర్వాత వాళ్ళు వాళ్ళు సమీక్షించుకుంటున్నారు. సో అందుకని వాళ్ళు సౌత్ ఇండియా మీద బాగా ఫోకస్ చేస్తున్నారు. సౌత్ ఇండియాలో ఒక సెవెంటీ సీట్లు తెచ్చుకుందాం అనుకున్నారు, అందులో సెవెంటీ కాదు కదా, కనీసం ఇరవై ముప్పై కూడా వచ్చే పరిస్థితి లేదు. సో అందుకని ఇప్పుడు వాళ్ళ షిఫ్ట్ చేంజ్ అయినట్టు కనబడుతుంది. మొన్నటి వరకు జగన్ని సపోర్ట్ చేసి ఇప్పుడు జగన్ మీద విమర్శలు ఎక్కుపెట్టడం మొదలుపెట్టారు. ఖచ్చితంగా వైసీపీ కూడా దాన్ని కౌంటర్ చేస్తుంది. మొన్నటి వరకు జగన్తో ఉన్న అనుబంధం పక్కన పెట్టి ఇప్పుడు తెలుగుదేశంకి వెళ్తున్నారు. ఓకే, వెళ్ళొద్దని కాదు కానీ మొన్న మొన్నటి వరకు జగన్ చేసిన మీరు చెప్పే పాపాలన్నింటిలో కూడా మీకు కూడా వాటా ఉంది కదా. జగన్ మీరు పర్మిషన్ ఇవ్వకుండా ఎట్లా అప్పు తీసుకున్నాడు? ఒక రాష్ట్రం అనేది ఇష్టం వచ్చినట్టు అప్పులు చేయరు కదా, అది ఖచ్చితంగా కేంద్రం అనేక అనుమతులు ఉంటాయి, అవి ఇవ్వాలి, ఆర్బీఐ ఇవ్వాలి, ఇవన్నీ ఇస్తేనే కదా జగన్ అప్పులు చేశాడు. అట్లాగే జగన్ మాఫియా అని, తర్వాత కుంభకోణాలు జరుగుతున్నాయని, ఇసుక అని, మద్యం అని ఇవన్నీ మాట్లాడుతున్నారు. ఇవన్నీ మీరు ఎందుకు చర్య తీసుకోలేదు? మీకు ఆల్రెడీ పురంధేశ్వరి కంప్లైంట్ ఇచ్చి కూడా చాలా కాలం, ఆరు నెలల పైన అయింది, ఎందుకు మరి దాని మీద కనీసం చిన్న చర్య కూడా తీసుకోలేదు?
అవును.
కాబట్టి క్లియర్గా ఏంటంటే మొన్నటి వరకు జగన్ వైపు ఉన్నారు, ఇప్పుడు హఠాత్తుగా వాళ్ళ దాంట్లో షిఫ్ట్ వచ్చింది. ఏదేమైనా ఇది చంద్రబాబుకి కలిసి వస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. ఈ ఎన్నిక బలం చంద్రబాబు వైపుగా పెరుగుతుంది. జగన్ ఏమో గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసుకుంటూ వెళ్తున్నాడు.
Okay
అంటే జగన్ అంతా కూడా తన పథకాలు నమ్ముకున్నాడు, తనకున్న పోల్ మేనేజ్మెంట్ స్కిల్స్ని నమ్ముకున్నాడు, అటువైపుగా జగన్ వెళ్తున్నాడు. చంద్రబాబు ఏమో అన్ని వ్యవస్థల్ని కమ్ముకుంటూ వస్తున్నాడు.
okay
so మరి ఈ దీంట్లో ఎన్నికల కమిషన్ స్టార్ట్ అయినట్టు కనబడుతుంది. ఎందుకంటే డీజీపీని ఈరోజు బదిలీ చేసింది నిన్న, సో ఇంకా కూడా బదిలీలు చేస్తుంది. ఎన్నికల కమిషన్ మెల్లగా చంద్రబాబుకు అనుకూలంగా మారితే మాత్రం జగన్కి ఖచ్చితంగా కష్టాలు తప్పవు.
okay sir, thank you so much sir.